అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 55వ శ్లోకము భావముతో. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుం సంతో ధరణీధర రాజస్య తనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. భావము: పర్వతరాజపుత్రి, నీ కనురెప్ప పాటుతో జగతి ప్రళయం సంభవిస్తున్నది. మరలా నీ కనులెప్పలు తెరవడంతో జగతి ఉద్భవిస్తుంది అని సంతులు తెలియజేశారు. అందువలనే కనులు తెరవడం చేత కలిగిన ఈ లోకాలను కాపాడడానికై తిరిగి రెప్ప వేయకుండా వీక్షిస్తున్నావని భావిస్తున్నాను. శ్రీమాత్రే నమః.